ఈరోజు అనకాపల్లిలో ధ్యాన అనుభవాలు మనతో షేర్ చేసుకోవడం కోసం మన మధ్యలో ఈరోజు సూర్యమణి గారు. ఎంతోమంది ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో బిజీగా ఉన్నప్పటికీ నాకు పూజలు కాదు, నాకు ధ్యానమే ముఖ్యమని మన pmc ఛానల్కి అనుభవాలు చెప్పడం కోసం ఈరోజు మన మధ్యలో ఉన్నారు. ఆవిడ యొక్క అనుభవాలను మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్తే మేడం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji గారికి, స్వర్ణమాల మేడం గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములండి. ఇంత అద్భుతమైన జన్మనిచ్చినందుకు నా తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుండే ఆధ్యాత్మికతలో ఉన్నా అండి. మా అమ్మగారు మాది గురు సాంప్రదాయం, అది రాజయోగ ధర్మం అండి మాది. అప్పటి నుండి కూడా సాధన చేస్తూ ఉండేదాన్ని. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్ ట్వెల్వ్లో లీలా మేడం గారి ద్వారా ధ్యానానికి పరిచయం అయ్యానండి. అప్పటి నుండి ధ్యాన సాధన చేస్తూ ఉంటాం. ఫార్టీ వన్ డేస్ అవి కండక్ట్ చేసేవారు మేడం గారు. అద్భుతంగా జరుగుతూ ఉండేవి. ధ్యానంలో ఎన్నో అనుభవాలు పొందానండి. ఫస్ట్ అయితే నాకు patriji సార్ని రావు గోపాలరావు స్టేడియంలో ఫస్ట్ టైం చూశానండి నేను. అప్పుడు ఫస్ట్ చిన్న మిరాకిల్ అండి. సార్ పక్కన కూర్చోవాలని నాకు లోపల నుండి అనిపించేది. అయితే కూర్చోడానికి భయం ఫస్ట్ టైం చూడడం వల్ల. నేను నా మనసులో ఉన్న మాట అతనికి ఎలా తెలిసిందో, నా అతని పక్కన కూర్చున్న ఆమెను లెగమనేసి నాకు వెంటనే మీరు లేవండమ్మా, మీరు కూర్చోండి అన్నారు. ఫస్ట్ అనుభవం అయితే నాకు సార్తో అదే అండి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం అరకు వ్యాలీ, ప్రకృతి వ్యాలీకి వెళ్ళడం, ధ్యాన సాధన చేయడం, ఆ ఫ్లూట్ మ్యూజిక్లో తన్మయత్వం పొందుతూ వన్ అవర్ meditation చాలా అద్భుతంగా కుదిరేదండి. ఇలా ధ్యాన సాధన జరుగుతూ ఉంటుందండి.
మొదటగా మీరు పత్రీజీని ఎప్పుడు చూశారు? ఆయనతో ఎప్పుడు మీరు సెకండ్ తీసుకున్నారు? పత్రీజీని చూసిన తర్వాత మీకు ఎటువంటి అనుభూతి చెందారు ఆయనలో?
patriji సార్ని టూ థౌజండ్ ట్వెల్వ్లో చూశానండి. ఫస్ట్ టైం అయితే రావు గోపాలరావు కళాక్షేత్రంలో చూశాను. అప్పటి నుండి నాకు ధ్యానం అంటే తెలియదు, మామూలుగా పూజలు అవి చేసేదాన్ని. తర్వాత కొంచెం ఆధ్యాత్మికత అయితే ఫస్ట్ నుండి కూడా కొంచెం ఉంది నాకు చిన్నప్పటి నుండి. దాని ద్వారా అతను ద్వారా ధ్యానం తెలుసుకున్నాను. ఎంత ఈజీగా శ్వాస మీద ధ్యాస, అది చేస్తున్నప్పుడు ఆ అనుభవాలు పొందడం అంతా, అంటే మనకి తెలియకుండా ఏదో జరుగుతుంది, లోపల ఏదో ఉంది అనే ఒక తపన అయితే ఉండేదండి ఎక్కువగా. నన్ను ధ్యానం ద్వారా ఎన్నో అనుభవాలు పొందానండి. ఫస్ట్ అనుభవం అయితే నాకు మా ఇల్లు కట్టుకోవటం అండి, నాకు బాగా ఇంకా అనుభవం.
మా వారికి అసలు చాలా సీరియస్గా ఉండేది. ఉండేటప్పుడు నేను ఫార్టీ వన్ డేస్ meditation ఇంట్లో స్టార్ట్ చేశాను. చేసేటప్పుడు అతనికి హెల్త్ ప్రాబ్లమ్ సివియర్గా ఉంది. అప్పుడు ఉండేటప్పుడు ఇల్లు ఎలా కట్టుకుంటామో అని అనిపించేది. అనిపిస్తే అప్పుడు మా అన్నయ్య అండి వచ్చి సొంతంగా టూ మంత్స్ పూర్తిగా అన్నయ్య వచ్చి మొత్తం ఇల్లంతా కంప్లీట్ చేసి కీస్ కూడా అప్పచెప్పాడండి మా అన్నయ్య. నాకు ఫస్ట్ మిరాకిల్ అయితే అదేనండి. మా కుటుంబంలో కూడా మేమే ఫస్ట్ ఇల్లు కట్టుకున్నాము. అదొక అనుభూతి నాకు బాగా నా ధ్యానంలోనండి.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎంతకాలం అవుతుంది? ఏ సంవత్సరంలో వచ్చారు మీరు ధ్యానంలోకి? అంటే ధ్యానంలోకి రాకముందు మీరు ఎక్కువ పూజలు చేసి ఉండేవారు, ఇప్పుడు ఆ పూజలు చేస్తున్నారా లేదు ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా పూజలు వదిలిపెట్టారా? అది ఒక్కసారి మన pmc ప్రేక్షకులకు తెలియజేయండి.
ధ్యానంలోకి టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చానండి. నేను ధ్యానంలోకి వచ్చాక పూజలు అంటే దీపం పెడుతున్నానండి. దీపం పరబ్రహ్మ స్వరూపం అనేసి దీపం పెడుతూ ధ్యానంలో కూర్చోవడమే అలవాటు అయింది. ఇంట్లో పాజిటివ్ వైబ్రేషను అది వెలిగించడం వల్ల, ఆ ధూప్ స్టిక్స్ అవి వెలిగించి ఆ ధ్యానంలో కూర్చోవడం వల్ల అదొక వైబ్రేషన్ బాగుంటుందండి. అదే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని లలితా సహస్రనామంలో అమ్మవారు చెప్పారండి. అంతా మనలోనే ఉంది ఆనందం అంతా అనేది. అప్పటికా నుంచి ధ్యానం అంటే పూజ చేయడం, ధ్యానంలో కూర్చోవడం ఇలా అలవాటయిందండి.
మీ తల్లిదండ్రుల గురించి ఒకసారి, మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మీ అక్క చెల్లెలు ఎంతమంది ఏంటి, వాళ్ళు కూడా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చారా? అలాగే మీ వారు మీ హస్బెండ్ కూడా ధ్యానం చేస్తారా? అలాగే మీ పిల్లలు కూడా ధ్యానంలోకి వచ్చారా అనేది, అలాగే మీరు ఎప్పుడు శాకాహారిగా మారారు? మనలో ధ్యానంలోకి రాకముందు మాంసాహారులు ప్రతి ఒక్కరు కూడా, ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా శాకాహారులుగా మనం మారిపోతాం. అలా మీరు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మారారా, ధ్యానంలో రాకముందే మీరు పుట్టుకతోనే శాకాహారులా అనేది ఒకసారి మా pmc ప్రేక్ష ప్రేక్షకులకు తెలియజేయండి.
మా కుటుంబంలో అందరూ కూడా ధ్యాన మార్గంలోనే ఉన్నారు సార్. శాకాహారులుగా కూడా కొంతమందిని నా వల్ల కొంతమంది అయితే మారారు. ఫ్రెండ్స్ కూడా చాలామంది నా ద్వారా ఫోన్ ద్వారా చాలామంది ఒరిస్సాలో మా ఫ్రెండ్స్ మా చిన్నప్పుడంతా అక్కడే అండి. అక్కడ ఫోన్ ద్వారా కూడా చాలామంది నేను శాకాహారులుగా కూడా మార్చాను. తర్వాత మాకు ఇద్దరు అక్కలండి. ఇద్దరు అక్కలు కూడా ధ్యాన మార్గంలోనే ఉన్నారు, శాకాహారులుగా కూడా మారారు. మా ఇంట్లో కూడా మా బాబు కూడా శాకాహారి అండి. నేనైతే ట్వెల్వ్ ఇయర్స్ నుండి నా వెజిటేరియన్ అండి. చిన్నప్పుడు కూడా నాకు అంత ఇష్టం ఉండేది కాదు, తెలియకుండానే నాకు అంత ఇష్టం ఉండేది కాదు. అలాగా ధ్యాన మార్గంలోకి వచ్చాక పూర్తిగా అది మన ఆహారం కాదని తెలిసాక పూర్తిగా మానేయడం జరిగిందండి. మానవ ఆహారం సాత్విక ఆహారం అని తెలిసిందండి, మాంసాహారం రాక్షస ఆహారం అని తెలుస్తుంది. అప్పటి నుండి నేను అసలు శాకాహారిగా పూర్తిగా మారిపోయానండి. చాలామందిని శాకాహారులుగా కూడా నేను మార్చాను. మా బాబు కూడా శాకాహారేనండి. బాబు కూడా ధ్యానం బాగా చేస్తాడు.
ఈ అనకాపల్లి పట్టణంలో ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా patriji చెప్పినట్టు ఏదో కళ నేర్చుకోవాలి అని చెప్పేసి చెప్తుంటే అనకాపల్లి పట్టణంలో ప్రతి ఒక్కరూ ధ్యాని కూడా ఒక కో కోలాటమో లేదంటే పాసనాలు, ఫ్లూటు, గిటారో ఏదో ఒకటి ఈ యొక్క కళ నేర్చుకుంటూ ఉండేవారు. ఆ కళలో మీరు కూడా లాస్ట్ టైము చంద్రశేఖర్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో యానివర్సరీ జరిగినప్పుడు మంచి ఒక పాసనాలనే ప్రదర్శన ఆ స్టేజ్ మీద ఇవ్వడం జరిగింది. అందరినీ కూడా అది ఆకర్షితులుగా చేసింది. దాని గురించి మీరు ఆ వేసిన రోజు ఎలా ఎటువంటి అనుభూతి చెందారో ఒకసారి తెలియజే తెలియజేయండి.
పాసురాలు ప్రతి ఇయర్ యానివర్సరీ జరుగుతుందండి నాగలపల్లి కేంద్రంలో, సుజాత మేడం గారి కేంద్రంలో. ఎవ్రీ ఇయర్ కూడా మేము అక్కడ పార్టిసిపేట్ చేస్తాము. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. అది కూడా మా బాబుతో చేయడం ఇంకా నాకు ఆనందం అనిపించింది. కళల పట్ల నాకు చాలా ఆసక్తి ఉందండి. నాకు కోలాటం అన్నా చాలా ఇష్టం, సంగీతం ఇష్టం, పాటలు పాడడం ఇష్టం, పాటలు నేర్చుకోవడం కూడా ఇష్టం అండి.
చివరగా పత్రీజీని మీరు ఎప్పుడు చూశారు? మీలో ఉన్న కళ ఏదైనా ఒక పాట రూపంలో తెలియజేయండి.
patriji సార్ని లాస్ట్ ఇయర్ ప్రకృతి వ్యాలీలో చూడటం జరిగిందండి. అప్పుడు నేను అతనితో ఫైవ్ డేస్ గడపడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ ఫ్లూట్ మ్యూజిక్ అస్సలు మిస్ అవ్వకుండా ప్రతి డే కూడా నేను అక్కడ పార్టిసిపేట్ చేశాను. చాలా అద్భుతంగా జరిగిందండి ఆ ఫైవ్ డేస్ కూడా. నాన్న ఆ మ్యూజిక్లోనే ఏదో తన్మయత్వం ఉందండి చాలానా.
ఇప్పుడు మణిగారు ఆవిడలో ఉన్న కళ అంటే పాసనాలు చేస్తారు, అంటే ఆవిడకి పాటలు అంటే ఎంతో ఇష్టము. ఇప్పుడు ఒక పాట పాడి మన pmc ప్రేక్షకులకి ఎంతో ఆనందాన్ని ఇస్తారని కోరుకుంటున్నాను.
చిన్న శ్లోకం చదువుతున్నానండి. పూజాకోటి సమం స్తోత్రం స్తోత్రకోటి సమో జపః జపకోటి సమం ధ్యానం ధ్యానకోటి సమోలయః. కోటి పూజలు ఒక స్తోత్రంనకు సమానము, కోటి స్తోత్రాలు ఒక ధ్యానానికి సమానము, కోటి ధ్యానాలు ఒక లయంకి సమానము. నోటిలోని మౌనము మనస్సులోని శూన్యము దాని పేరే ధ్యానము, దాని పేరే ధ్యానము. మాటలోని ఎరుక మాటలోని సత్యము దాని పేరే జ్ఞానము, దాని పేరే జ్ఞానము. చేతలోని న్యాయము చేతలోని వినయము దాని పేరే ధర్మము, దాని పేరే ధర్మము. ఆత్మలోని శాంతము ఆత్మలోని అభయము దాని పేరే మోక్షము, దాని పేరే మోక్షము. ధ్యానమే భోగము జ్ఞానమే భోగము, ధ్యానమే భోగము జ్ఞానమే వైభోగము. సత్యమే దైవము, సత్యమే దైవము, సత్యమే దైవము.
Thank you madam. ఈ యొక్క మా pmc కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైన టయాన్ని అనుభవాల రూపంలో షేర్ చేసినందుకు మీ యొక్క మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, thank you madam, thank you.